ఓకే, సంచిలో కల్పిస్తారు. అట్లా ఇయ్యద్దమ్మా. మీ దగ్గర ఉన్న ప్లాస్టిక్ కవర్లు, బాటిల్ ఏమున్నా కూడా బ్లూ ఉండాలి, డబ్బానే పెట్టాలని ఏం లేదు. సంచిలో వేసి ఇచ్చినా పర్వాలేదు, కానీ డివైస్ ఇవ్వడం అనేది ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? అంటే తడి చెత్త చెత్త వేరు ఉండాలి. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవరు, వాటర్ బాటిళ్ళు, అటువంటి పాలిథిన్ సంచులు ఏమన్నా కూడా ఈ పొడి చెత్త కిందకి వస్తాయి. ఓకేనా? దాని తర్వాత తడి చెత్త. తడి చెత్త అంటే బాగా మంది ఏదో నీళ్ళ నానింది అంటున్నారు. నీళ్ళ నానింది కాదమ్మా, మనం తినగా మిగిలిన ఆకుకూరలు ఉంటాయి కదా, కోసినప్పుడు పండ్లు, ఆకులు, పువ్వులు, వాటి తర్వాత ఏదైతే మిగిలినవి ఉంటాయి కదా, వాటినన్నిటిని కూడా ఏం చేయాలంటే తడి చెత్తగా డివైడ్ చేసి ఇచ్చేయాలి. ఎందుకు లేదు అంటే మీరు ఇళ్ళల్లో కూడా దీని నుంచి ఎరువు కూడా తయారు చేసుకోవచ్చు. తడి చెత్త నుంచి ఎరువు తయారు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డివైడ్ చేసి ఇస్తే మేము మా డంపింగ్ యార్డ్లో దాని నుంచి ఎరువులు తయారు చేస్తాం. సార్, మా ఇంట్లో మేము చేసుకుంటానా కూడా ఇబ్బంది లేదు, మీరైనా తడి చెత్త నుంచి ఎరువు తయారు చేయొచ్చు. కానీ కంపల్సరీ మీ దగ్గర వచ్చిన బండికి రెండు డివైడ్ చేసుకోవాలి.
వెహికల్లోనే ఉండదు డివైడ్.
ఏం చేస్తారు మీరు అడగచ్చు కదా, ఎందుకు వచ్చింది సార్ మాదేం భాగస్వామ్యం అంటే, రేపటి ఇప్పుడు ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి విద్యార్థులే రేపటి పౌరులు కాబట్టి మీకు కూడా దీనిపైన అవగాహన ఉండాలనే ఉద్దేశంతో అవగాహన కల్పించాలని వచ్చింది. మీ ఇళ్ళలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి.